భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమైన దిగిరా కృష్ణ, కడలి పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ, అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
కాపీరైట్ కాదా?
ఆ?
పాట కాపీరైట్ కాదా?
లైవ్ కాదు.
లైవ్ కాదా?
అయితే అవుతుంది, ఏమవుతుంది? కాపీరైట్ వచ్చేమైంది?
వాడు
లేదు, అది కాదు, ఇది వస్తుంది. అంటే స్ట్రైక్ రాకూడదు, పాటలు వస్తుంది.
స్ట్రైక్ రాదా?
స్ట్రైక్ రాదు, కాపీరైట్ వచ్చినా ఏం కాదు.
ఏం
ఇప్పుడు లైవ్లో రాదు, ఇది లైవ్ కదా, ఇప్పుడు రికార్డ్ చేసి పెడితే వస్తుంది. వస్తే వచ్చింది, ఏమవుతుంది? మనము సాంగ్ ఏది పెట్టినా వస్తుంది. వాడు అబ్జెక్షన్ చేస్తే అప్పుడు మనకు లైవ్లో మనం ఏం చేయలేం కదా.
లైవ్ ఆపనీకి లేదు, మళ్ళీ కట్ చేయడం.
విద్యార్థులు కోలాటాన్ని అద్భుతంగా ఆహ్లాదకరంగా చేశారు ఈ సమయంలో. తదుపరి మన నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి గారైనటువంటి పి జనార్దన్ రెడ్డి గారిని విద్యార్థులు ఉద్దేశించి మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతున్నాం.
దీంట్లో ఫోటో దీనికి వస్తుందా లైవ్లో పడితే?
మస్తు దీంట్లో రాదు, ఫోటో దీనికి రాదు. ఓకే, ఇది వైట్ చేసుకోవచ్చు అంతే. చూడాలి, ఫోటో దీనికి రాదనుకుంటా.
సభా సరస్వతికి వందనాలు.
సమావేశంలో మాట్లాడుతున్న జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి.
ఈనాటి అద్భుతమైన కార్యక్రమానికి విచ్చేసిన మన సభా ప్రాంగణాన్ని అలంకరించిన పెద్దలు రామకృష్ణారెడ్డి గారు, శివనాగిరెడ్డి గారు, సోమశేఖర్ గారు, అబ్రహం గారు, మద్దిలేటి గారు, గోపాల్ గారు, మాణిక్యశెట్టి గారు, రామ్మూర్తి గారు, మధుమోహన్ రెడ్డి, రమణారెడ్డి గారు, అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఉపాధ్యాయులు, పెద్దలు, పుర ప్రముఖులు, పాత్రికేయులు అందరికీ కూడా నా నమస్కారాలండి. ముఖ్యంగా పాఠశాలకి వెలుగులు, పాఠశాలకి మూలమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. నేటి ఈ కార్యక్రమంలో ఇలా నేను మీ ముందు నిలబడటం నాకు చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది. ఉదయాన్నే ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో మొట్టమొదటిసారిగా సరస్వతీదేవి పూజా కార్యక్రమంలో నన్ను పాల్పంచుకునే అవకాశం కల్పించినందుకు నిజంగా నా మనసు పులకరించింది.
మిడిల్ స్టేట్ గంట గంట కాదు కదా, పైన
సరస్వతీదేవి ముందు మోకరిల్లి సరస్వతీదేవి ముందు తలవంచి నమస్కరించి ఆమె ఆశీస్సులు పొందడం చాలా నాకు అంత ఆనందాన్ని ఇచ్చింది.
అట్లా రాదు.
ఎందుకంటే నేను ఈరోజు మీ ముందు ఇలా ఉండగలిగానంటే దానికి కారణం సరస్వతీదేవి భిక్ష, ఆమె అనుగ్రహం, ఆమె ప్రసాదం. మరి ఈ పాఠశాలలో ప్రవేశించి ప్రతి సందర్భంలో కూడా నాకు ఒక రకమైన ఆనందం.
నిజంగా మనిషి పుట్టుక నుంచి మనిషి చనిపోయేంత వరకు ఆ జీవన గమనంలో ఆ జీవన విధానం అనేది అత్యంత అద్భుతమైంది. ప్రతి మనిషి పుట్టుక చావు అనేది మన చేతుల్లో ఉండదు, అది భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. కానీ ఆ మధ్యలో మన జీవన విధానం అనేది మన చేతుల్లో ఉండేది. మరి మన భారతీయ సంస్కృతిలో, భారతదేశంలో మనం పుట్టి ఇలా జీవిస్తూ ఉన్నందుకు మనం ఎంతో గర్వపడాలి. ఎక్కడ ప్రపంచంలో ఏ దేశంలో లేనంతగా మనం సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశాన్ని ప్రేమిస్తూ మనం ముందుకు సాగడం, జీవించడం అనేది అత్యంత అద్భుతమైనది. ప్రతి మనిషి జీవిస్తూ ఉంటాడు, ప్రతి జీవి జీవిస్తూ ఉంటుంది. కానీ ఆ జీవన విధానంలో ఎంత ఆస్వాదన ఉంది. ముఖ్యంగా మనిషి పుట్టిన మొదలుకొని తన జీవన గమనంలో ఆ జీవితాన్ని ఎంత ఆస్వాదిస్తూ పెరుగుతున్నాడు, ఎంత సమాజం కోసం, తన కోసమే కాకుండా సమాజం కోసం ఆలోచిస్తూ మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తూ మనం ప్రపంచ దేశాలకే ఒక నిదర్శనంగా మన జీవన విధానం మనల్ని ప్రపంచ దేశాలు అన్నీ కూడా మన దేశం చుట్టూ, మన దేశం వైపు చూసేంత గర్వంగా మన జీవన విధానం సాగుతుంది. అయితే పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలు మన దేశంలో చొరబడి మనల్ని కలుషితం చేస్తున్నాయి. అట్లాంటి పరిస్థితుల్లో నిలదొక్కుని ఎదుర్కొంటూ మన విద్యా సంస్థలు, ముఖ్యంగా సరస్వతి విద్యా సంస్థలు మన భారతీయ తత్వాన్ని తరతరాలకు అందిస్తూ ఇలా విద్యా సేవ చేస్తూ ఎంతోమంది విద్యార్థుల జీవనానికి, జీవన విధానాన్ని, అద్భుతమైన జీవన విధానాన్ని ప్రసాదిస్తూ ఉండడం నిజంగా మనకు చాలా గర్వకారణం. మరి నిజంగా మీరంతా చాలా అదృష్టవంతులు. ఈ పాఠశాలలో చదువుతూ ఎంత సంస్కారవంతంగా,